హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to FactNama Telugu. మీరు చూస్తుంది the history uncovered episodes. Last వీడియోలో విజయనగరం గురించి డిస్కస్ చేశాం. అది చూడని వాళ్ళు లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, వెళ్ళి చూసేయండి. చరిత్రలో దాగి ఉన్న నిజాలు, అపోహల వెనుక ఉన్న వాస్తవాలను మీ ముందుకు తీసుకురావడమే మా పని. ప్రతి వారం ఒక కొత్త మిస్టరీని ఛేదిద్దాం. రెడీయా?
మరియు నేను రంగా.
ఈ రోజు మనం ఒక సాలిడ్ టాపిక్ పట్టుకొచ్చాం, కొండవీడు కోట. ఈ పేరు వినగానే ఏంటి భూగర్భ రాజ్యం, ఎవరికీ తెలియని రహస్య సొరంగాలు, అసలు సోషల్ మీడియాలో, యూట్యూబ్లో కథలు కథలుగా చెప్తారు. ఈ ఫ్యాక్ట్నామా ఎపిసోడ్లో అసలు ఫ్యాక్ట్ ఏంటో చూద్దాం.
నమస్కారం కీర్తి. మీరు చెప్పింది అక్షరాలా నిజం. కొండవీడు కోట అనగానే అందరికీ ఆ నిధి అన్వేషణ కథలే గుర్తొస్తాయి. కానీ ఈ అపోహల వెనుక ఉన్న అసలు వాస్తవాలు ఆ కథల కంటే చాలా ఆసక్తికరంగా, అద్భుతంగా ఉంటాయి.
అంటే అక్కడ భూగర్భ రాజ్యం అనేది ఫేక్ న్యూసా?
రాజ్యం అనేది అతిశయోక్తి కీర్తి. కానీ భూగర్భ అనేది మాత్రం 100% నిజం. కాకపోతే మనం ఊహించినట్లుగా రాజులు దాక్కోవడానికి కాదు. అది ఒక అద్భుతమైన భూగర్భ మనుగడ వ్యవస్థ.
మనుగడ వ్యవస్థ? ఓకే, ఇది కొత్తగా ఉంది. కాస్త విడమరిచి చెప్పండి.
చూడండి, కొండవీడు కోట సముద్ర మట్టానికి 1700 అడుగుల ఎత్తులో రాతి కొండల మీద ఉంది. అక్కడ వేల మంది సైనికులకు, ప్రజలకు నీరు ఎలా వస్తుంది? అక్కడే ఉంది రెడ్డి రాజుల ఇంజనీరింగ్ ప్రతిభ. వారు కొండలపై కురిసిన ప్రతి నీటి బొట్టును వృధా పోనివ్వలేదు.
ఎలా?
కోటలో ముత్యాలమ్మ, పుట్టాలమ్మ, వెదుళ్ల చెరువు అని మూడు ప్రధాన చెరువులు ఉన్నాయి. ఇవి మామూలు చెరువులు కావు. ఇవి ఒకదానితో ఒకటి అనుసంధానించబడిన గొలుసుకట్టు వ్యవస్థ. వారు కొండల్లోని సహజమైన పగుళ్లను, గుంతలను ఉపయోగించి ఈ నీటి కాలువల నెట్వర్క్ను నిర్మించారు. పై చెరువు నిండితే ఆ నీరు భూగర్భ కాలువల ద్వారా కింది చెరువులోకి వెళ్తుంది. ఈ వ్యవస్థ ఎంత అద్భుతమైనదంటే ఆ చెరువులు ఈనాటికీ చుట్టుపక్కల గ్రామాల్లో భూగర్భ జలాలను రీఛార్జ్ చేస్తున్నాయి.
అద్భుతం! అంటే ప్రజలు ఈ నీటి కాలువలనే సొరంగాలు అనుకున్నారా?
అది ఒక కారణం మాత్రమే. రెండోది నిల్వగదులు. శత్రువులు కోటను ముట్టడించినప్పుడు నెలల తరబడి మనుగడ సాగించాలి. అందుకే ఆహారాన్ని, ఆయుధాలను దాచడానికి భారీ ధాన్యాగారాలు, గ్రానరీస్ మరియు ఆయుధశాలలు, ఆర్మరీస్ నిర్మించారు. ఇవి చాలా వరకు భూమి కిందే రాళ్లను తొలిచి కట్టారు. సామాన్య ప్రజల దృష్టిలో ఈ విశాలమైన భూగర్భ గదులన్నీ కలిసి ఒక రహస్య రాజ్యంలా కనిపించడంలో ఆశ్చర్యం లేదు.
బాగుంది. కాని రంగగారు, ఈ మధ్య పురావస్తు శాఖ తవ్వకాల్లో నిజంగానే ఏదో భూగర్భ నిర్మాణం బయటపడిందని విన్నాను.
<laughs> అవును, మీరు సరైన పాయింట్ లేవనెత్తారు. 2021లో జరిగిన తవ్వకాల్లో భూగర్భరాజ్యం అనే పురాణగాథకు దాదాపు వాస్తవ రూపం దొరికింది. కోటలో రాజుగారి నివాసానికి దగ్గర్లో 100 అడుగుల పొడవైన బహుళ గదుల నిర్మాణం బయటపడింది.
100 అడుగులా? అదేమిటి?
అది ఒక వాపి, అంటే ఒక అధునాతనమైన మెట్ల బావి. ఇది మామూలు బావిలా గుండ్రంగా ఉండదు. ప్రజలు నీటి కోసం మెట్ల మార్గం ద్వారా కిందికి దిగి వెళ్ళవచ్చు. ఇది రాజుగారి నివాసానికి మరియు ఏనుగులు, గుర్రాలకు నీటిని అందించడానికి ఉపయోగపడి ఉండవచ్చు. కొండవీటి చాంతాళ్లు అనే సామెత ఇలాంటి లోతైన బావుల వల్లే పుట్టిందని చరిత్రకారులు నమ్ముతారు.
వావ్! అంటే మనుషులు నడిచి వెళ్ళగల నిజమైన భూగర్భ నిర్మాణం ఉందన్నమాట. కాని కథ ఇక్కడితో అయిపోలేదు కదూ? ఇంకేదో ఉంది అంటారు.
ఒక నిమిషం, ఇంకో విషయం కూడా ఉంది. 2019లో కోటలోని 14వ శతాబ్దపు శివాలయం కింద తవ్వుతుండగా 3వ శతాబ్దానికి చెందిన బౌద్ధ స్థూపం అవశేషాలు బయటపడ్డాయి. అంటే రెడ్డి రాజుల కోట కింద వాస్తవంగానే మరో పురాతన నాగరికతకు చెందిన దాగి ఉన్న నిర్మాణాలు ఉన్నాయి. ఈ వాస్తవం కూడా భూగర్భరాజ్యం అనే కథకు బలాన్ని చేకూర్చి ఉండవచ్చు.
నమ్మలేకపోతున్నాను. సరే, ఇప్పుడు అసలు ప్రశ్నకు వద్దాం. భూగర్భ రాజ్యం కథ వెనుక ఇంత ఇంజనీరింగ్ ఉందని అర్థమైంది. మరి పొరుగు రాజ్యాలకు దారితీసే రహస్య సొరంగాల కథ ఏంటి? అవి కూడా ఉన్నాయా?
ఇది ప్రతి కోటకు ఉండే ఓ కామన్ లెజెండ్. కానీ కొండవీడు విషయంలో ఈ రహస్య సొరంగం అనే పురాణగాథకు ఒక నిర్దిష్టమైన, భయంకరమైన మూలముంది.
భయంకరమైన మూలమా?
అవును, కోట దిగువన గోపీనాథ స్వామి ఆలయంలో కత్తుల బావి అని ఒకటి ఉంది. దీనిని చీకటి కోనేరు అని కూడా పిలుస్తారు.
కత్తుల బావి?
ఇది రాజులు తప్పించుకోవడానికి వాడే సొరంగం కాదు. ఇది శత్రువులను చంపడానికి రూపొందించిన ఒక ఉచ్చు, బాబీ ట్రాప్. కథనాల ప్రకారం ఆలయంలోకి వెళ్లే ఇరుకైన మార్గం ఒక చీకటి గదిలోకి దారితీస్తుంది. ఆ గది నేలభాగం నిజానికి ఒక తప్పుడు కప్పు. శత్రువులు ఆ గదిలోకి అడుగు పెట్టగానే వారు నేరుగా కింద ఉన్న లోతైన బావిలో పడిపోతారు. ఆ బావిలో పైకి చూస్తూ పదునైన కత్తులు అమర్చి ఉంటాయి.
అమ్మో!
చాలా భయంకరంగా ఉంది.
ఖచ్చితంగా. కాబట్టి ఈ ఒకే ఒక్క భయంకరమైన దాచిన మార్గం గురించిన కథ శతాబ్దాలు గడిచేసరికి కోట అంతటా విస్తరించి ఉన్న రహస్య మార్గాల నెట్వర్క్గా మారిపోయింది. పురావస్తు శాఖ తవ్వకాల్లో ఇప్పటి వరకు రాజులు తప్పించుకోవడానికి ఉపయోగించిన సుదూర సొరంగాల ఆనవాళ్లు ఎక్కడా లభించలేదు.
అద్భుతం రంగా గారు. అంటే మనం వినే భూగర్భ రాజ్యం అనేది వాస్తవానికి వారి అద్భుతమైన నీటి నిల్వ వ్యవస్థ, ధాన్యాగారాలు మరియు ఆ 100 అడుగుల మెట్ల బావి. ఇక రహస్య సొరంగాలు అనేది ప్రాణాంతకమైన కత్తుల బావి యొక్క అతిశయోక్తి రూపం.
ఖచ్చితంగా. కొండవీడు కోట గొప్పతనం అబద్ధపు కథల్లో లేదు. రెడ్డి రాజుల నిజమైన ఇంజనీరింగ్ మేధస్సులో ఉంది. ఆ వాస్తవాలు అపోహల కంటే అద్భుతమైనవి.
వినడానికి చాలా ఆసక్తికరంగా ఉంది. కొండవీడు వెనుక ఉన్న ఈ ఫ్యాక్ట్స్ మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు రంగగారు.
<clears throat> ధన్యవాదాలు కీర్తి.
The history uncovered ఎపిసోడ్స్లో లాస్ట్ వీడియోలో విజయనగరం గురించి డిస్కస్ చేశాం. అది చూడని వాళ్ళు ఇంకా ఎవరైనా ఉంటే లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, వెళ్ళి చూసేయండి. <clears throat> ఇది ఈ రోజు FactNama Telugu ఎపిసోడ్. ఈ ఫ్యాక్ట్-చెక్ మీకు నచ్చిందా? అయితే మర్చిపోకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్తో షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీరు వినాలనుకుంటున్న మరో టాపిక్ ఏదైనా ఉంటే దాన్ని కింద కామెంట్స్లో చెప్పండి. We will dig into it. మరో అద్భుతమైన ఫ్యాక్ట్తో మళ్ళీ కలుద్దాం. అంటిల్ then, నేను మీ Keerthi, signing off from FactNama Telugu.